డి న్యూస్కి స్వాగతం. మోంతా తుఫాన్ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలి అని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. మోంతా తుఫాన్ కారణంగా మంగళవారం కనిగిరి పట్టణంలోని రెండో వార్డు శివనగర్ కాలనీలో మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ పర్యటించి లోతట్టు ప్రాంతాలను పరిశీలించారు. శివారు ప్రాంతాలలో నిలిచిన నీటిని మున్సిపల్ కార్మికులచే బయటకు పంపించే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, వాతావరణ శాఖ సమాచారం మేరకు మోంతా తుఫాన్లో శివారు లోతట్టు ప్రాంతాలలో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అన్నారు. తుఫాన్ ప్రభావంతో తీవ్ర వర్షపాతం నమోదవుతుందని, అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఇంటి నుండి బయటికి రావాలి అని ప్రజలకు సూచించారు. ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా జాగ్రత్తగా ఉండాలి అని ప్రజలకు ఆదేశించారు. సచివాలయం పరిధిలో ప్రజలకు నష్టం జరిగినట్లయితే మున్సిపల్ అధికారులకు తెలియజేయాలి అన్నారు. సచివాలయం మరియు మున్సిపల్ అధికారులు మోంతా తుఫాను పట్ల నిర్లక్ష్యంగా ఉంటే కఠిన చర్యలు తప్పవు అని హెచ్చరించారు. మున్సిపల్ అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలతో సమన్వయం పాటిస్తూ సహాయ సహకారాలు అందించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Nayab Rasool, sanitary secretary Rahmatullah Sharif, Vankadari Raja, Komatiguntla Srinu, Narasimha, Kethineni Ramaiah తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Pleasesubscribe to my channel.